హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు టాప్ soybean seeds గురించి అయితే తెలుసుకుందాం అనమాట. సో ప్రధానంగా ఏంటంటే మనకు ఈ సోయాబీన్ విస్తీర్ణం అనేది ఓన్లీ అంటే ఓన్లీ ఆదిలాబాద్ డిస్టిక్లో ఎక్కువ మొత్తంలో సాగు అయితే చేస్తూ ఉన్నారనమాట. అయితే ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాల నుంచి కూడా చూసుకున్నట్లయితే మన ఆదిలాబాద్ డిస్టిక్లో ఎక్కువ మొత్తంలో పెద్ద మొత్తంలో సోయాబీన్ సాగు అయితే చేస్తూ ఉంటారు. సో ఈ ఆదిలాబాద్ తప్పితే మిగతా డిస్టిక్లో చాలా అంటే చాలా తక్కువ సోయాబీన్ అయితే వేస్తారు. ఏపీలో కూడా చాలామంది వేయరు. ఆ తర్వాత మనకు వేరే డిస్టిక్లో చూసుకున్నట్లయితే ఖమ్మం, వరంగల్, ఆ తర్వాత కరీంనగర్, ఎటు చూసినా కూడా మనకు సోయాబీన్ సాగుని చాలా అంటే చాలా తక్కువ, వాళ్ళకి తెలియదు కూడా సోయాబీన్ ఏంటంటే అది. సో కాబట్టి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ ఆదిలాబాద్ డిస్టిక్లో ఎక్కువ మొత్తంలో సోయాబీన్ సాగు చేస్తారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ video కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. అయితే ప్రధానంగా మనం గత గత రెండు మూడు సంవత్సరాలు చూసుకున్నట్లయితే సోయాబీన్ యొక్క దిగుబడి అనేది సంవత్సరం సంవత్సరంకు తగ్గిపోతూ ఉందన్నమాట. ఎందుకు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రధానమైన కారణాలు చూసుకున్నట్లయితే మనము ఎల్లో మొజాయిక్ వైరస్ ఒకటి, విల్ట్ ప్రాబ్లం, ఈ రెండుట్ల ఏదన్నా కావచ్చు అనమాట. ఆ తర్వాత ఇంకోటి చూసుకున్నట్లయితే మనము కొత్త పద్ధతులను అనుసరించకపోవడం ఇది ఒక ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మహారాష్ట్రలో అనేక రకాల పద్ధతులు అయితే రావడం జరిగింది. మనం రీసెంట్గానే ఒక video కూడా చేయడం జరిగింది అనమాట. ఏంటంటే మనము బెడ్ సిస్టమ్ మీద ఎట్లా సోయాబీన్ పెట్టాలని చెప్పేసి ఆల్రెడీ ఒక video కూడా చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ బెడ్ ఎంత ఎంత బెడ్ పెట్టుకోవాలి, ఆ బెడ్ మీద ఎన్నిసార్లు పెట్టుకోవాలి, సాలుకు సాలుకు డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలి, ఫస్ట్ స్ప్రే ఏం చేయాలి, సెకండ్ స్ప్రే ఏం చేయాలి, మూడో స్ప్రే ఏం చేయాలి, ఇట్లా పూర్తి వివరాలు అందులో మనకైతే తెలపడం జరిగింది. విత్ ఎక్స్పీరియన్స్ ఫార్మర్తోని ఆ video అయితే చేయడం జరిగింది. ఇంకా ఆ video కనుక మీరు చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఖచ్చితంగా ఆ video మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఆ video చూసు చూడకుంటే లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది రైతులు అన్న ఇట్లా బెడ్ సిస్టము పెట్టాలంటే నాకు ఇరవై ఎకరాలు ఉంది, ముప్పై ఎకరాలు ఉంది, సోయేస్తా, నాకు సాధ్యం కాదు కదా, నేను ట్రాక్టర్తో వేసేస్తా అని చెప్తా ఉన్నారు. సో నేను చెప్పే విషయం ఏంటంటే మీరు ఇరవై ఎకరాలు పెట్టినా ముప్పై ఎకరాలు పెట్టినా ఒక నాలుగైదు ఎకరాలు, ఒక నాలుగు ఎకరాలు అయితే సాధ్యమవుతుందిగా మీకు. నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు బెడ్ మీద పెట్టి కరెక్ట్ సీడ్ ఎంచుకొని కరెక్ట్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి మీరు పండియగలిగితే ఖచ్చితంగా మీకు రెండు ఎకరాల దిగుబడి ఒకే ఎకరం నుంచి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ముప్పై ఎకరాలు నేను పెట్టంటలేను కదా, సో మీ ఎంత అయితే పెడతారో మీకు ఎంత సాధ్యమవుతుందో అంత మీరు మంచిగా పెట్టుకొని మంచిగా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకొని ఖచ్చితంగా పెట్టుకుంటే మీకు డబుల్ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎకరానికి పన్నెండు కుంటాలు, పదమూడు పద్నాలుగు కుంటాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనము చాలామంది రైతులు ఏంటంటే బెడ్ మీద పెట్టేటప్పుడు ఈ ఏదైతే పొట్టి రకాలు ఎంచుకుంటే కూడా దిగుబడి అయితే రాదు. సో మనం బెడ్ మీద పెట్టినప్పుడు మంచి రకాలు అయితే వేసుకోవాలి. సో చాలామంది రైతులు కేడిఎస్ వేస్తే వైరస్ వస్తుంది అని అంటా ఉన్నారు. కేడిఎస్లో నైన్ నైన్ టూ అనేది వేసుకోండి. దీనికి మీరు బెడ్ మీద వేసి డిస్టెన్స్ కరెక్ట్ మెయింటైన్ చేయగలిగితే పెద్ద డిస్టెన్స్ పెట్టుకుంది. ఎందుకంటే కేడిఎస్ రకాలు ఏంటంటే కింది నుంచి బ్రాంచెస్ ఎక్కువగా వస్తాయి, దిగుబడి కూడా మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది పెట్టినప్పుడు మీరు ఖచ్చితంగా దానికి తగ్గట్టు మెయింటైన్ చేసుకోవాలి, కరెక్ట్ టైంలో మందులు కొట్టుకోవాలి, కరెక్ట్ టైంలో దోమ మందులు తెగుళ్ళు మందులు కొట్టుకుంటే మీకు ఖచ్చితంగా దిగుబడి అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో కేడిఎస్కు ఎల్లో మొజాయిక్ వైరస్ వస్తుంది అని చెప్పుకుంటే దానికి బదులుగా ఇప్పటికే మనకు మార్కెట్లో చాలా వెరైటీస్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు రీసెంట్గా చెప్పడం జరిగింది, మనకు ఆర్వీఎస్ఎం లెవెన్ థర్టీ ఫైవ్ అనే రకం కూడా బాగుంది. సో ఉన్నతి లాంటి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఎంఏటిఎస్లో కూడా చాలా రకాలు కింది నుంచి బ్రాంచెస్ వచ్చే రకాలు కూడా మనకైతే రావడం జరిగింది. సో మీరు మార్కెట్లో తిరిగి ఏ రకాలు మనకు బెడ్ మీద పెట్టుకోవడానికి అనుకూలంగా ఉన్నాయని తెలుసుకున్న తర్వాత మీరైతే పెట్టండి. సో కేడిఎస్ఏ పెట్టాలని ఏం లేదు, అది మీ ఇష్టం అన్నమాట. కానీ ఒకటి రెండు ఎకరాలు మీరు ఈ బెడ్ చేయకుండా కూడా మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేసి, అంటే సాధారణంగా ఇప్పుడు రెండు సార్లు వచ్చేసి రెండు సార్లు వచ్చేసి మీరు పదిహేను ఇంచులు పెట్టి ఒకసారి వదిలి మళ్ళీ రెండు సార్లు పదిహేను ఇంచులు పెట్టుకుంటే, అట్లా కూడా పెట్టుకుంటే మీకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇట్లయితే మెయింటైన్ చేసుకోవాలి. లేదు మామూలుగా పెట్టాలనుకుంటే కూడా చాలా రకాల సీడ్స్ అయితే ఉన్నాయి. ప్రధానమైన సీడ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే చాలా పాత seed, old seed J S double three five అనేది ఇప్పటికి కూడా మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉంది. సో ఇది అయితే మీరైతే పెట్టుకోవచ్చు. ఇది కూడా సాధారణంగా ఏంటంటే మనకు మామూలుగా ట్రాక్టర్తోని చిన్న బోదలేసి అలుక్కోవచ్చు అనమాట. సో ఈ జేఎస్ డబల్ త్రీ ఫైవ్ కూడా మీరైతే వేసుకోవచ్చు. దీని యొక్క స్పెషల్ ఏంటంటే మనకు తొంభై నుంచి వంద రోజులలో ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇది కూడా మనకు ఏడెనిమిది క్వింటాల్లో అయితే సాధారణంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే M U T S six six one two అనేది కూడా బాగుంటుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే సోనం తేజస్వి అనేది, ఇది కూడా ఏంటంటే మనకు ఎల్లో మజాక్కు టాలరెంట్ ఉన్నదని గత సంవత్సరం నుంచి చాలామంది రైతులు పెడతా ఉన్నారు. సో ఇది కూడా మీరైతే పెట్టుకోవచ్చు అనమాట. సో సోనం సీడ్స్లో తేజస్వి అనేది మీరైతే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత Yashoda nine zero four one అనేది కూడా మీరైతే పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకైతే చాలా బాగానే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనకు green gold double three double four అనేది కూడా, ఇది కూడా చాలా మంచి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇట్లా చాలా రకాల సీడ్స్ అయితే మనకైతే అందుబాటులో ఉన్నాయి. సో ఇంకొకటి ఈ మధ్యలో ఫేమస్ అయిన వెరైటీ ఏంటంటే ఇన్వేజ్ కంపెనీ వన్ జీరో ఎయిట్ అనే రకం కూడా లాస్ట్ ఇయర్ మంచి దిగుబడి అయితే చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది. సో ఇది దొరుకుతాయి, ఇది కూడా మీరైతే ఒక ఎకరమన్నా పెట్టి చూడండి, ఇది కూడా బాగుంటుంది. ఇన్వేజ్ కంపెనీ వన్ జీరో ఎయిట్ అనే రకం అయితే బాగుంటుంది. ఇంకోటి మీకు చాలా ఎక్కువ మంది రైతులు ఇంకో రకం అయితే వేస్తారు, అదేంటే కరిష్మా అని వేస్తారు అనమాట. సో కరిష్మా కూడా ఎర్లీ వెరైటీ అనమాట. ఇది కూడా మనకు కొద్ది వరకు బాగానే దిగుబడి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎర్లీగా వస్తుంది, తొందరగా వస్తుంది. నైంటీ డేస్లో మనకు కంప్లీట్గా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ మధ్యకాలంలో మళ్ళొక మళ్ళొక ఫేమస్ అయిన వెరైటీ మనకు సో ఈ పీకేవి అంబ, ఆ తర్వాత పీడీకేవి అంబ కూడా దీన్ని అయితే అంటా ఉన్నారు. సో అది మీకు అందుబాటులో ఉంటే ఒకసారి వేసి చూడండి. నేను నాకు తెలిసిన ఫ్రెండ్స్ అడగడం జరిగింది, ఈ మహారాష్ట్రలో చాలామంది యూట్యూబర్స్ కానీ రైతులు కానీ నాకు చాలామంది తెలుస్తున్నారు కాబట్టి వాళ్ళకి అడగడం జరిగింది. ఇది కూడా పీ పీడీకేవి కానీ పీకేవి కానీ అంబా అనే వెరైటీ మంచి దిగుబడి ఇస్తూ ఉన్నట్టు వాళ్ళైతే చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకొక వెరైటీ కనుక మనం చూసుకున్నట్లయితే రుచి డబల్ జీరో వన్ అనేది కూడా బాగుంటుంది. రుచి డబల్ జీరో వన్. సో ఈ రకాలైతే బాగున్నాయన్నమాట ఈ సంవత్సరం. సో ఇంకోసారి మనము సీరియల్గా చెప్పుకుంటూ వస్తా చూడొచ్చు మీరు.
యూనివేజ్ కంపెనీ వన్ జీరో ఎయిట్ ఒకటి మీరైతే వేసుకోవచ్చు. J S double three five old variety మటుకు బెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మనకు ఎంఏయుఎస్ సిక్స్ వన్ టూ అనే వెరైటీ బాగుంటుంది. ఆ తర్వాత సోనంలా తేజస్వి అనే variety, Yashoda nine zero four one, ఆ తర్వాత రవి హైబ్రిడ్ సీడ్స్, రవి కంపెనీది ఉన్నతి, రవి ఇలాది ఉన్నతి అనేది తీసుకోవచ్చు మీరు. ఆ తర్వాత A S double one double seven అనేది, ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే కరష్ కరిష్మా అనే వెరైటీ, ఆ తర్వాత పీకేవి అంబా అనే వెరైటీ, ఆ తర్వాత రుచి వన్ డబల్ జీరో వన్ అనే రకంలో అయితే వేసుకోవచ్చు. దీంతో పాటు చాలా రీసెర్చ్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు అన్ని కంపెనీస్ వాటి యొక్క రీసెర్చ్ వెరైటీస్ అయితే డెవలప్ అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనము దఫ్తరి సో దఫ్తరిలో చూసుకున్నట్లయితే దఫ్తరి కంపెనీ యొక్క రీసెర్చ్ ఉంటాయి. ఆ తర్వాత అంకురి చూసుకుంటే Ankur research variety soybean varieties ఉంటాయి. సో ఇట్లా ప్రతి కంపెనీలో చూసుకున్నట్లయితే వాటి యొక్క రీసెర్చ్ వెరైటీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మీకు నచ్చిన సీడ్స్ అయితే కంపెనీని బట్టి కూడా మీరైతే ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి అనమాట. సో ప్రధానంగా ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం నడుస్తున్న సీడ్స్ అయితే ఇవైతే అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు రీసెంట్గా మనకు భారత ప్రభుత్వం వచ్చేసి మనకు పద్నాలుగు రకాల పంటల M S P rate, minimum support price కూడా పెంచడం జరిగింది. అందులో భాగంగా మనకు సోయాబీన్ యొక్క రేట్ కూడా ఐదు వేల మూడు వందల చిల్లర అయితే చేయడం జరిగింది. గతంలో ఐదు వేల సారీ గతంలో నాలుగు వేల ఎనిమిది వందలు ఉండే ఆ ఐదు వేల మూడు వందల వరకు పెంచడం జరిగింది. సో ఇది ఒకటి మనకైతే రైతులకు మంచిగా జరిగిందని అనుకోవచ్చు అనమాట. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, మీ దోస్తులకు షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you.